Samantha Ruth Prabhu ఏ మాయ చేసావేతో టాలీవుడ్ లో అడుగుపెట్టి దూకుడు, బృందావనం లాంటి చిత్రాలతో కుర్రాళ్ళ మెదడులో అరే ఎవర్రా ఈ పిల్ల ఇంత కత్తిలా ఉంది అని మెంటలెక్కించి, తర్వాత ఈగ అనే చిత్రంలో కుర్రాళ్లలో లావా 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 గుండెలో లావా పొంగించి, ఇప్పుడు నిర్మాతగా మారి శుభం అనే చలన చిత్రంతో మాస్టర్ హర్షిత్, చిన్నారి శ్రియా కొంతం, చరణ్ పెర్రి, శాలిని కొండే పూడి, శ్రావణి, గవిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి వీళ్ళతో పాటు వంశీధర్ అనే ఒక మహానటుని కూడా ఇంట్రొడ్యూస్ చేస్తుంది. విడుదలైన రెండో రోజుకే వైరల్ ఫీవర్ లా స్ప్రెడ్ అయిపోయింది ఈ సినిమా. చూసిన వాళ్ళందరూ mouth to mouth talk spread చేస్తూ ఈ సినిమా చూడకపోతే చావడమే బెటర్ అని టాక్ స్ప్రెడ్ చేస్తున్నారు. రివ్యూవర్స్ అందరూ పిచ్చెక్కిపోతుంది, మళ్ళీ మళ్ళీ చూస్తున్నాము, ఇంటికి వెళ్ళాలనిపించట్లేదు, థియేటర్ వదిలి వెళ్ళాలనిపించట్లేదు. దాంతో పాటు విపరీతంగా వైరల్ అవుతుంది వీళ్ళ హుక్ స్టెప్. వీళ్ళందరూ సింక్ లో లేకుండా తప్పు తప్పుగా పిచ్చి పిచ్చిగా అర్థం పర్థం లేనట్టు చేస్తున్నారు ఈ హుక్ స్టెప్. ఇలా చేతి పెట్టి నడ్డి రుద్దుకుంటూ పాలు నీల బంధం ఇది జన్మ జన్మల బంధం, పువ్వు తేనెల బంధం. ఈ థాట్ వెనక ఒక క్రియేటివ్ హెడ్ ఉన్నాడు. ఆయన ఎవ్వరికీ కనిపించడు, ఎవ్వరు చూడలేరు ఆయన్ని, ఎక్కడికి రారు. ఆయన పేరే రాజ్. వచ్చాడా? Hi sir. ఈ చిత్రం వెనక ఉన్న మాస్టర్ మైండ్స్ వసంత్ మారిగంటి. బక్కగా ఉన్న బలమైన కథ రాసి తెలుగు సినిమాలో తన స్థాయిని చూపించారు. ఆ బలమైన కథని ఇంకా బలంగా తయారు చేసిన ప్రవీణ్ కండిరేగుల తన అద్భుతమైన స్పీచ్ తో జనాలను స్పీచ్లెస్ చేశాడు. ఏంటయ్యా అలా వస్తున్నావు షూటింగ్?
టైం పాస్ కైకు కర్రే జీ, బైగన్ కే బాతా छोड़ो, ప్రమోషన్స్కి వెళ్ళాలి.
ఇది కూడా ప్రమోషనే కదయ్యా. శుభం.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.